అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇవాళ హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది కదా. ఇక ఇవాళ అయితే స్వీట్ గారెలు చేస్తున్నాను అనమాట. అంటే తీపి గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఫస్ట్ టైం ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం మినప్పప్పు మిక్సీ పట్టేసుకొని మినప్పప్పు మిక్సీ పట్టేసుకొని మనం ఎప్పటిలాగే గారెలు చేస్తాం కదా, అలాగే గారెలు చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని ఇలా బెల్లం అంతా కరిగించుకొని వడగట్టేసి గారెల మీద పాకమంతా పోసేసి ఒక పది నిమిషాలు నానబెట్టేసి ఈ గారెలు తీసేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. తింటే అసలు ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందో తెలుసా. స్వీట్ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా తీపి గారెల్ని తిని ఎంజాయ్ చేస్తారనమాట. ఇలా పది నిమిషాల తర్వాత పది నిమిషాలు ఉంచేసి మొత్తం అన్ని జ్యూస్ అంతా మనకి వడలకి పట్టేసి ఉంటుందన్నమాట. ఇలా ప్లేట్లో వేసేసుకొని తింటే ఆహా సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, అలాగే కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎంత జ్యూసీగా టేస్టీగా ఉంటాయో ఒకసారి చూసి చూడండి.